పూర్వీకులు వాడిన వస్తువులు ఇప్పుడు మనకు లభ్యమైతే ఆ సంతోషమే వేరు. నాడు మండువా లోగిళ్లలో ఉండే సామాన్లు, వస్తువులకు ఓ చరిత్ర ఉంటుంది. కాలక్రమేణా వస్తున్న మార్పులతో తాతముత్తాతల కాలం నాటి వస్తువులు దూరమవుతూ వస్తున్నాయి. ఇలాంటి వాటిని సేకరించిన వ్యాపారులు వాటికి కొత్త సొబగులు అద్దుతున్నారు. అలనాటి వస్తువులను ప్రస్తుత తరానికి అందిస్తారు. వాటి ప్రాముఖ్యత తెలిసిన పలువురు ఔత్సాహికులు వాటిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
మండువా లోగిళ్ల పేరు చెబితే టక్కున గుర్తొచ్చేది గోదావరి జిల్లాలే. పూర్వం పెద్ద ఎత్తున ఉన్న వీటి నిర్వహణ భారం కావడం, ఉద్యోగరీత్యా పిల్లలు విదేశాల్లో స్థిరపడటం, ఆలనా పాలనా చూసుకునేవారు లేకపోవడంతో కొన్ని మండువాలు కనుమరుగయ్యాయి. కొన్ని చోట్ల మాత్రం వందేళ్ల క్రితం నిర్మించినవి ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తున్నాయి. మండువా లోగిళ్లు ఎంత ప్రత్యేకమో నాడు ఆ తరం ఉపయోగించిన ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకత ఉందంటే అతిశయోక్తి కాదు. అలనాటి సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా వంట పాత్రల నుంచి అలంకరణ సామగ్రి వరకు, దేవతామూర్తుల ప్రతిమల నుంచి ఒకప్పటి రాచ టీవీని ప్రస్ఫుటింపజేసే చేతికర్రలు, కత్తుల వరకు ఇలా ఒకటేమిటి ప్రతి వస్తువు ఇత్తడితో పురుడు పోసుకున్నవే. అలాంటి వస్తువులను సేకరించిన ఓ వ్యాపార సంస్థ వాటికి మెరుగులు దిద్ది కావలసిన వారికి అందిస్తోంది. నిజానికి అలనాటి ఈ వస్తువులన్నీ ఆ పాత మధుర జ్ఞాపకాలను గుర్తుచేసేవే. కొన్ని దశాబ్దాల క్రితం వరకు ప్రతి ఇంటిలో ఉన్నవే. ఇత్తడి బిందెలు, క్యాన్లు, క్యారేజీలు, మరచెంబులు, వంట పాత్రలు, గరిటెలు, ఇత్తడి ఫోన్, ఇత్తడి శంఖంపై శ్రీ మహావిష్ణువు అవతారాలు, హంసలు, పడవపై నావికులు, చేప ఆకృతిలో తాళం, రథంపై సూర్యభగవానుడు, చార్ధామ్ ఆలయం, తంజావూరు తైలవర్ణ పటాలు, దేవతామూర్తుల ప్రతిమలు ఒకటి రెండు కాదు, కొన్ని వేల వస్తువులు. ఇవన్నీ ఆనాడు మన పూర్వీకులు ఉపయోగించి ఆ తర్వాతి కాలంలో మరుగున పడిపోయాయి. అలాంటి వాటిని రీమోడలింగ్ చేసి కావలసిన విధంగా తయారు చేసి ఇస్తున్నారు ఏలూరు జిల్లాలోని వ్యాపారులు.
ఇత్తడి సామాను, క్యాన్లు, మరసంలు, క్యారేజీలు, గుండుగులు, పులుసు కళాయిలు, యాంటిక్ బొమ్మలు వస్తాయండి ఇలా మా దగ్గర. బాగా ఓల్డ్ అండి. ఒక ఈ బయట ఎక్కడ కూడా దొరకవు. మేము అక్కడ బయట నుంచి గ్యాదర్ చేసుకొచ్చి ఇక్కడ అమ్మడం. మండువా లోగులో వాడినాయండి.
ఇక్కడైతే దొరికి కూడా కాస్త ఇప్పుడు షాపులో అయితే లేటెస్ట్గా అయితే దొరకవు. ఓల్డ్ ఐటమ్స్ బాగా సీజన్ అని ఏమి ఉండదండి. మామూలుగా కస్టమర్స్ ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారు ఎవరో ఒకరు. మాకు అలాగా ఆన్లైన్లో కూడా ఉన్నాయండి. హైదరాబాద్, చెన్నై, మధురై, ఇంకా ఎక్కడ కావాలన్నా అదే స్టేట్లో కేజీ లెక్క అమ్ముతాను, కొన్ని పీసులు లెక్క అమ్ముతాం. అంటే ఎక్కువ పీసులు లెక్క అమ్ముతాం. తూకం లెక్క కూడా పెద్ద సాలరీలు వచ్చేసి తూకం లెక్క అమ్ముతాం. సినిమా షూటింగ్స్కి ఎక్కువ వెళ్తాను. షూటింగ్ రామోజీ ఫిలిం సిటీ ఇవన్నీ మనకి వాటిలో తీసుకుంటారు కొంతమంది. వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తారు మా దగ్గర నుంచి. పది పన్నెండు షాపులు ఉన్నాయండి మా దగ్గర. మేమైతే ఇలాగ ఉన్న యాజ్ it is అమ్ముతామండి. వాళ్ళు కావాలంటే పాలిష్ పెట్టుకొచ్చాను, పాలిష్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పుడు ఇప్పుడు మేము వంద సంవత్సరాల నుంచి తీసుకొచ్చినవి ఉన్నాయి ఇక్కడ. ఇంకా తర్వాత కూడా ఇంకా తరానికి అంత వచ్చాయి.
అలనాటి మధుర స్మృతులను గుర్తుచేసే ఈ వస్తువులు ఇప్పటి తరం వారికి అంతగా పరిచయం లేవనే చెప్పాలి. ఈ వస్తువులకు ఉన్న డిమాండును దృష్టిలో ఉంచుకుని పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం గ్రామంలో కొందరు వ్యాపారులు వీటిని ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాలు తిరిగి సేకరించి భద్రపరుస్తున్నారు. కొన్ని వస్తువులకు మెరుగులు దిద్ది కొత్త రూపు తీసుకొస్తున్నారు. వీటిపై ప్రత్యేక ఆసక్తి, అభిరుచి ఉన్న వినియోగదారులకు విక్రయిస్తున్నారు. రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఇక్కడే దాదాపు పదికి పైగా దుకాణాలు ఈ వ్యాపారం నిర్వహిస్తూ ఉండటం విశేషం.
పూర్వం జాడీలు లాంటి, బోసానాలు లాంటి, పూర్వం వాడి ఇనపెట్లు, ఐరన్ లాకర్లు అన్నీ అన్నీ దొరుకుతాయండి. రిపేర్ చేస్తాను, పాలిష్ చేస్తామండి, చేయించుకుంటారు, చెప్పు చేయించుకుంటారండి. పందిరి మంచాలు ఎక్కువ అండి, డైనింగ్ టేబుల్, సోఫా సెట్లు అండి, టేపాలు లాంటివి ఇవి తీసుకుంటారు. మొత్తం అన్నీ తీసుకుంటారండి. పిల్లర్స్ అండి, గెస్ట్ హౌస్లో అవి కడుతున్నారు, గెస్ట్ హౌస్లో అవి వాటికి స్తంభాలండి, కిటికీలండి, ఇండోర్స్ అన్నీ ఉంటారు. ఆ పూర్వకాలం టేకు రోజుడితో చేసేవారండి అప్పట్లో. అది మీకు ఎప్పుడు అమ్ముకున్నా రీసేల్ ఉంటాయండి. కానీ అయితే పైన పక్క షాపులు ప్లేవుడ్లు అవి తప్ప ఏముండదండి, పక్కన అడగాలండి. చెదపడతాం ఏముండదండి, పర్మా టేక్ కదండి, బాగా చెదపడతాం ఉండదండి. కొత్త కర్ర కాదు కదండి, ఓల్డ్ కర్ర కాబట్టి బాగుంటుంది.
కేవలం ఇత్తడి వస్తువులు మాత్రమే కాదు, మండువా లోగిళ్లతో పాటు ఆ రోజుల్లో భూస్వాములు, సంపన్నులు వాడిన పందిరి మంచాలు, దివాన్ మంచాలు, వాలు కుర్చీలు, ఊయల బల్లలు, చెక్క పెట్టెలు, ఆభరణాల పెట్టెలు, చెక్కతో తయారైన వాయిద్య పరికరాలు, మట్టి లక్కతో తయారు చేసిన జాడీలు, చెక్క స్తంభాలు, డ్రెస్సింగ్ టేబుళ్లు, చెక్క బీరువాలు, దేవుడి మందిరాలు, ఇలా ఒకదానిని మించి మరొకటి చెక్కపై నగిషీలు చెక్కిన కళాకృతులు వీరవస్త్రంలోని దుకాణాల్లో చూపరులను ఆకర్షిస్తున్నాయి. ఇటీవలి కాలంలో రెస్టారెంట్లు, ఫామ్ హౌజ్లు, గృహ సముదాయాల్లో ఈ ఇత్తడి వస్తువులతో పాటు చెక్క వస్తువులను విరివిగా ఉపయోగిస్తూ ఉండగా మరికొన్నింటిని సినిమా షూటింగ్ల కోసం అద్దెకు తీసుకెళ్తున్నారు.
పందిరి మంచాలండి, పెద్ద పెద్ద సింహద్వార గుమ్మాలు, జాడీలు, ఇంకా ఆల్ మొత్తం దొరకందంటూ ఏమీ లేదండి. వీరవాసరం ఈ గ్రామంలో ఓల్డ్ ఫర్నిచర్ మొత్తం పుట్టిన పేరండి. ఇంకా మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఇప్పుడు కొన్ని కాలం తీసుకుంటున్నారండి. అది ఇవన్నీ వాళ్ళు ఫర్నిచర్ దొరుకుతాయండి. ఓల్డ్ దాన్ని రీమోడలింగ్ ఇది చేసి కొన్ని ఇస్తున్నామండి, కొత్తగా కూడా కొన్ని చేసిస్తున్నామండి. సేమ్ యాడిస్గా సేమ్ పీస్ అండి. అలా ఓల్డ్ ఐటమ్ అంతా మనీ దాచుకున్నట్టే. ఈ వుడ్ చాలా ఇది లైఫ్ లాంగ్ ఉండేదండి. పూర్వం పందిరి మంచాలు ఆరు ఆరు లేవండి, నాలుగు ఆరు వచ్చేదండి. త్రీ అండ్ నాలుగు ఆరు మూడున్నర ఆరు వచ్చేయండి. ఇప్పుడు ఆ సైజు ఇష్టపడతలేదండి, ఆరు ఆరున్నర వస్తుందండి. అలాంటి రెండు మంచాలు తీసుకుని ఒక మంచం డిస్మాల్ చేసి చేస్తున్నామండి. అందులోనే కొన్ని మోడల్ అండి.
గోదావరి జిల్లాలో మండువా లోగిళ్ళే ప్రత్యేకం అనుకుంటే ఆ మండువా లోగిళ్లలో సుమారు వందేళ్ల క్రితం ఉపయోగించినటువంటి పురాతన వస్తు సామాగ్రి మరింత ప్రత్యేకంగా నిలుస్తుంది. అయితే మండువా లోగిళ్ళు అంతరించిపోతున్నప్పటికీ ఆ మండువా లోగిళ్లలోని పురాతన వస్తు సామాగ్రి అంతరించిపోకుండా కొంతమంది వ్యాపారులు వాటిని సేకరించి మెరుగులు దిద్ది భావితరాలకు అందుబాటులోకి తీసుకువస్తున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, పశ్చిమ గోదావరి జిల్లా.